హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి బావకి తమ్మునికి తిండి పోటీ అనమాట. రాహుల్ చెన్నై నుంచి రావడం జరిగింది. మేము ఒక చిన్న పని మీద మంచిర్యాల వచ్చి
తిండి పోటీ కోసం రాలేదు, వాడు వేరే పని మీద వచ్చిండు. అట్లా సరదాగా 4 రోజులు ఇక్కడ ఉందాం సమ్మర్లో అని చెప్పి వచ్చిండు.
ఇక్కడికి వచ్చినతోనే ఇంకా తిండి పోటీ అని చెప్పేసి అయితే అటు కుంభకర్ణ 1, ఇటు కుంభకర్ణ ఆల్మోస్ట్ 2, 3 పాయింట్, ఎన్ని పాయింట్లు పెట్టినా ఇక్కడ కుంభకర్ణ ఉన్నాడు కదా. ఇప్పుడు ఇద్దరు కుంభకర్ణలకు తిండి పోటీ ఉండబోతా ఉన్నది. అది ఏం ఫుడ్ అనేది మాకు ఒక గమనార్హంగా మారిపోయింది అనమాట. ఏం ఫుడ్ ఏం ఫుడ్ అనగా ఇక చికెన్ హలీం అయితే
తక్కువ పోసుకున్నా, మొత్తం పోసుకున్నావారా?
మొత్తం మొత్తం పోసుకున్నా,
బాగుంటుంది అని చెప్పేసి డిసైడ్ అయినాం అనమాట.
తక్కువ పోసుకోలే.
నువ్వు చెప్పే చెప్పు, మాది నడుతుంది. కవర్ తీసుకో.
సారీ, నేను చికెన్ హలీం అన్నా, చికెన్ మండి.
చికెన్ మండి, ఇంకా చికెన్ హలీం దగ్గరనే ఉన్నావా?
చికెన్ మండి.
హలీం దగ్గర అక్కడ ఎక్కడనే ఉన్నా, వీళ్ళు ముందు గదిలిపోయారు ఆల్రెడీ. ఇదైతే చికెన్ మండి, పెద్ద పీసులు వచ్చినాయి.
చికెన్ మండి, దీంతో పాటుగా సమోసా కూడా పెట్టుకున్నాము, అరటి పండ్లు కూడా పెట్టుకున్నాము.
సమోసా
ఓకే,
మరి అరటి పండు
దీనికి మైనస్ సాస్ వచ్చింది, అట్లనే సూప్ కూడా వచ్చింది అనమాట. ఇది వరకు రాహుల్తో తిండి పోటీ పెట్టుకున్నప్పుడు అంటే గెలుపు అంచుల వరకు వచ్చి, అంటే బావతో పాటు తిండి పోటీ పెట్టుకొని రాహుల్ గెలుపు అంచుల వరకు వచ్చి చివరికి ఓడిపోవడం జరిగింది.
అంచుల వరకు.
మరి ఈసారి ఖచ్చితంగా బావ మీద నేనే గెలుస్తా, నీ తరపున అక్క నేను రివెంజ్ తీసుకుంటా అని ఈసారి తమ్ముడు బరిలోకి దిగబోతున్నాడు. అదే చికెన్ మండి మీద
రివెంజ్ తీసుకున్నాడు ఏంది వర్షి? మొన్నసారి మొత్తం నువ్వే గెలుచుకుంటూ వస్తున్నావు కదా, ఇంకా రివెంజ్ తీసుకున్నాడు ఏంది?
రివెంజ్ ఇంకా ఉన్నది మాకు, పగమ్మా పగ అన్నట్టుగా ఉన్నది అనమాట. శ్రీకాంత్ అన్నయ్యని బరిలోకి దింపితే కొంచెం జస్ట్లో మిస్ అయిపోయింది. ఇప్పుడు రాహుల్ తమ్ముని బరిలోకి దింపిన అనమాట. ఎవరు గెలుస్తారో ఏందనేది చూద్దాము. ఇంకా రాహుల్ అయితే అంటే తన జాబ్తో పాటు ఇంకా ఫోటోగ్రఫీ, ఇంకా కుకింగ్, అట్లా అన్ని చాలా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా చాలా ముందుంటా ఉంటాడు. నాకు పిన్నికి అప్పుడప్పుడు పని తప్పించి వంట చేయడం మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మిగతా మా ఇంట్లో మగవాళ్ళు ఎవరు వంట రూమ్లోకి రారు, వంటను ముట్టుకోరు.
ఓహో, అందుకనే వీడు వచ్చినప్పుడల్లా ఖరాబ్ ఉంటారే కూరలు.
అబ్బా బావ కోసమే మొన్న బావ పప్పు తినడని ఎగ్ కర్రీ వండితే లొట్టలు వేసుకుంటా తిన్నాడు, మొత్తం వేలే కనబడకుండా మొత్తం తిన్నాడు. ఇప్పుడేమో ఇట్లా మాట్లాడుతాడు. రాహుల్ కుకింగ్ చేయడం మాకైతే మంచి అనిపిస్తుంది, ఎందుకంటే మాకు కొంచెం పని తప్పుతుంది.
నేను
అట్లా అట్లా అమ్మకి ఫేవర్ చేయడానికి, అక్కకి ఫేవర్ చేయడానికి అట్లా అప్పుడప్పుడు వంట రూమ్లోకి వచ్చి మంచిగా మీరు కనీసం పళ్ళెం అన్నం అయిపోతే అన్నం కూడా వేసుకోరు.
ఇక సరేపటి వాడిని పోగొట్టి ఆపి తిందాం పట్టుల్ని.
అట్లాంటిది మా రాహుల్ వంట చేయడం నాకు మస్తు ఆనందదాయకం.
సరే, ఇక పల్లెలు అన్నం వేసుకుంటా తిందాం, ఆకలి
ఓకే,
నువ్వు మంచినీళ్ళు అయిపోతే కూడా అడగవు.
అవుతుంది. రాములా తిందామే అంటే ఆకలి అవుతుంది, తింటేనే తింటేనే అంటే
అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే
బాబాయ్ పీస్ తీసుకుంటాడేమో.
అది
ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మేము ఇదన్నీ రెడీ చేసుకునే హడావిడిలో వాటర్ తెచ్చుకునే మర్చిపోయినాం.
ఇది చూడు బావ,
ఏమైంది రాహుల్?
చూస్తేనే భయం అవుతుంది.
అంతే అంతే, టువాల్ మంచిగా అంతే.
పిన్ని రెండు వాటర్ బాటిల్ తీసుకురావా?
ఇక కావాలంటే కొంచెం తీసుకుంటా పట్టు నీ దాని నుంచి.
Okay, thank you.
Okay, ఓకేనా?
మరి చూద్దాం ఈ హోరా హోరీ చికెన్ మండి తిండి పోటీలో తమ్ముడు గెలుస్తాడా బావ గెలుస్తాడా అని చూద్దాం.
ఓకే రెడీ.
నా ఫుల్ సపోర్ట్ మాత్రం తమ్మునికే.
రైస్ మాత్రం ఫుల్ వచ్చింది.
మా ఆయనకు ఫుల్ ఆకలి అవుతా ఉన్నది. రాహుల్ నేను ఆల్మోస్ట్ తిండిపోతున్నామని మీ అందరికి తెలిసిందే కదా. రాహుల్ నువ్వు కూడా ఒప్పుకుంటావు కదా, మనకు వెంట వెంటనే ఆకలి అవుతా ఉంటుంది.
మనకు ఆకలి ఎమ్మటెమ్మట అవుతుంది, ఏం చేయలేం.
ఆకలి అవుతుంది దాని మమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు. మా పిన్ని ఎన్ని వెరైటీలు చేసి పెట్టినా ఆంపాటు అనిపిస్తూ ఉంటాము. ఇది ముచ్చట ఆపేటట్లేదు, నాకేమో ఫుల్ ఆకలి అవుతుంది అని బాగా చూస్తూ ఉంటాడు.
ఆకలి చత్తాంది, ఆకలి అయ్యి చచ్చిపోయింది ఎప్పుడో, అది ఎప్పుడో వేరే ఊరికి వెళ్ళిపోయింది.
సరే మరి చూద్దాం ఎవరు గెలుస్తారు ఏందనేది ఉత్కంఠ మరి కొన్ని నిమిషాల్లో తెలియబోతుంది. Ready, 1 2 3 start.
Start.
Chicken piece అయిపోవాలి, సమోసా అయిపోవాలి, రైస్ అయిపోవాలి.
ఎవరైతే మిగిలితే, ఎక్కువ మిగిలితే వాళ్ళు ఓడిపోయినట్టు.
ఓకే,
టేస్ట్ ఎట్లుంది రాహుల్?
టేస్ట్ మంచిగా ఉంది.
బావ నీకు? మా ఆయన టేస్ట్ చూసే పరిస్థితులలో లేడనమాట, ఫుల్ ఆకలితో ఉన్నాడు. మా రాహుల్ అసలే ఇప్పుడు కొంచెం డైటింగ్లో ఉన్నాడు అనమాట. అక్కడ క్రికెట్, షటిల్ అన్నీ ఆడుతూ ఉంటాడట. మళ్ళీ జిమ్ కూడా పోతాడు.
జిమ్ము
ఎన్ని రోజులు అవుతుంది రాహుల్ జిమ్కి పోబట్టి?
6 నెలలు.
6 నెలలు అవుతుందా? వామో. ఇక మా పిన్ని పక్కన చెప్తాను మాట్లాడకు చిన్నారి ఓడిపోతావని. అంటే రాహుల్ని పిన్ని ముద్దుగా చిన్నారి అని పిలుస్తుంది. అప్పుడప్పుడు మేము చెప్తాం అజయ్ని పెద్దారి అని పిలవమని, కాకపోతే అజ్జు అజ్జు అని పిలుస్తుంది.
నేనా?
రాహుల్ కమాన్, అస్సలు చూడకు నువ్వు, నేను మాట్లాడి నిన్ను.
అయ్యో, రాహుల్ పెద్ద పీస్ వచ్చింది.
రాహుల్ don't worry, బాగా అట్లనే భయపెడతాడు ఫస్ట్, తర్వాత భయపెట్టి తినాలనుకుంటాడు. నువ్వు ఆ బరిలో పడకు, నువ్వు పెట్టు, పెద్ద ముక్కలు పెట్టు.
కొంచెం ఆస్వాదించుకుంటా తిను కిరణ్ మెల్లగా. ఆకలి అవుతుంది. కిరణ్, ఇది ఎప్పుడన్నా తిన్నావా నువ్వు?
ఇట్లయితే పని అయ్యేటట్లేదని పక్క నుంచి మా పిన్ని మాట్లాడిస్తాను బావని.
చెప్తలేడు.
బావ రాహుల్ వండిన చికెన్ నీకు ఎంత ఇష్టం చెప్పు? రాహుల్ వండిన చికెన్ మాకు మస్తు నచ్చింది, మస్తు డిఫరెంట్గా అనిపించింది. నీకు ఎట్లా అనిపించింది ఆ రోజు? మనం అందరం ఏదో వర్క్ చేస్తున్నాం, సర్ప్రైజ్గా వండిండు. అసలు రాహుల్ వండుతాడు మనం ఎక్స్పెక్ట్ చేయలే.
ఒక 10 సెంటెన్స్ నా వర్ణించు బావా.
అవునవును, వర్ణించు వర్ణించు బావా.
చెప్పాలి, వర్ణించాలి.
ఆ మూతికి అంటింది, అది కూడా పట్టించుకుంటలేడు, ఒకటే తినుడు. Rahul come on come on Rahul.
వీళ్ళిద్దరి కాల్ కన్వర్సేషన్ అయితే మస్తు జోక్ ఉంటుంది. అరే చెన్నైలో అన్ని తింటాను వారా, అన్ని ఫుడ్లు అన్ని తింటాను వారా, నేను కూడా నీ దగ్గరికి రాబుద్ది అవుతుంది, మంచిగా బీచ్లో పండు తిరుగుతాను వారా, నన్ను వదిలిపెట్టి అని అంటాడు బావా. లేదు బావా నీకు తెలియదు బావా, ఇక్కడ అంత ఆగమాగం ఉన్నది, నేను వంట చేసుకున్నాడు అవుతుంది అంటే. హాస్టల్ నుంచి రాహుల్ మొన్న మొన్ననే రూమ్ తీసుకొని షిఫ్ట్ అయ్యాడు అనమాట. నేను వంట చేసుకుని అవుతుంది, ఈరోజు పప్పు వండుకున్నా బావా, అట్లా బావా ఇట్లా. అదేందిరా పప్పు వండుకున్నా ఏందిరా, మంచిగా బయట మంచిగా బొచ్చ తిండ్లు దొరుకుతాయి, ఇక్కడనేమో మాకు పల్లెటూరు ఏది దొరకదు, నువ్వు మంచిగా ఇక్కడ పోయి ఎండ్రకాయలు పీతలు అవి ఇవి తిను అని అంటాడు. కాకపోతే రాహుల్కి అంటే ఇంటి ఫుడ్ అంటే బాగా ఇష్టం. మా ఆయనకేమో అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ రుచి చేయాలి అని అనుకుంటా ఉంటాడు. అంటే ఏ ఊరు రుచులైనా ఆ రుచులు మంచిగా టేస్ట్ చేయాలనుకుంటాడు. అమ్మో అన్నంలో మైనస్ కొంచెం తీయ తీయ ఉంటుంది కదా బాబా, పీసుకి నంచుకోవచ్చు కదా, అన్నీ కలిపి కొడతాను.
జారుతుంది.
నా ఒరుడు నాదే, అసలు చెవులు పని చేస్తానే పని చేస్తలేమో బావే అర్థమవుతలేదు.
కిరణ్ మెత్తగా అయినట్టున్నది, పీస్ కొంచెం మెత్తగా ఉన్నట్టుంది.
ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి పీసు.
అవును అసలు బావకు అది ఇచ్చి ఉండాల్సింది.
ఇది న్యాయం కాదు.
ఇప్పుడు ముందే వచ్చినప్పుడే ఎక్స్చేంజ్ చేస్తే అయిపోవు అసలు. అయితే
అవును,
బావ ఆకలి మీద ఉన్నాడు, ఏదైతే ఉందని అనుకున్నాడు కావచ్చు. లేకపోతే నీకు బావ మరిదికి మర్యాద చేయాలని నీకు పెద్ద పీస్ ఇచ్చినట్టున్నాడు.
బావగా చేయాల్సిందే.
అవునవును, బావకే మనం చేయాలి మంచి మర్యాద, ఒడగొట్టి చేయాలి మర్యాద. రాహుల్ ఒడగొట్టు తొందరగా.
అసలు మాట్లాడతలేడు.
అవును రాహుల్ నువ్వు మాట్లాడకు బావ, చెప్పచ్చు కదా బావ, నేను ఎంత మంచిగా అడిగినా.
ఏదైనా చెప్పు కిరణ్.
రాహుల్ చికెన్ కర్రీ వండిండు కదా ఆ రోజు, ఆ టేస్ట్ ఎట్లుంది చెప్పు.
ఏదైనా తినుడుతోనే మాట్లాడతా, తినుడు అయిపోతూనే మనం కాసేపు కూర్చుంటే ఒక అర్ధగంట.
అర్ధగంట మాట్లాడదాం. రాహుల్ ఈరోజు గెలిచి కొత్త రికార్డు సృష్టించబోతున్నాడు.
అవును
బావమరుదులల్లా చిన్న బావమరిది కూడా బావ మీద గెలిచిండు అనే రికార్డు.
మొన్న శ్రీకాంత్ ఎవరు?
అవును.
శ్రీకాంత్ అన్నయ్య పెద్ద బావమరిది ఓడిపోవడం జరిగింది. ఫస్ట్ గెలిచిండు, ఇక బావకు లోపలిగా అది ఒక రకమైన అయ్యో మళ్ళీ ఎప్పుడు శ్రీకాంత్ దొరుకుతాడు, మళ్ళీ ఎప్పుడు శ్రీకాంత్ అని తిండి పోటీ పెట్టుకొని ఫస్ట్ గెలవాలి, ఏదైతే మండి పోటీలో ఓడిపోయినా అదే మండిలో గెలవాలి గెలవాలని కడుపులు ఇట్లుండే, అది సక్సెస్ చేసుకున్నాడు మొన్న.
ముక్కేది బావా, నువ్వు వేసుకోలే ముక్క అయితే. ముక్క వేసుకోలే, ఇది మోసం.
మాయం చేసిండు దాన్ని, దాన్ని మాయం మాయం మటు మాయం చేసిండు దాన్ని, నామరూపాలు లేకుండా చేసేసిండు. ఆ సాసుకు అన్నంలో సాస్ పోసుకొని ఆ పీసుకు మైనస్ తినన్నా అన్ని కలిపి దంచేసిండు మొత్తం. రాహుల్ కమన్ రాహుల్, నర్వస్ కాకు రాహుల్.
మింగినా
మింగుతాడు మింగుతాడు, అట్లనే నీళ్ళు పోతాడు. మిర్చి తినకు తుమ్ములు వస్తాయి బాబా.
అయిపోయింది. సైలెంట్గా ఉండాలి అందరూ. అయిపోయింది
అరే పీస్ అయిపోలే.
అది సమోసా కూడా పక్కకు పెట్టిండు.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది, సమస్య అయిపోయింది.
సమోసా దించింది, సమోసా దించింది,
ఇది ఒక్కటే నాకు, నేనే విన్ను. అది రెండే ఒకటి అయిపోయింది.
అరటి పళ్ళు కూడా పక్కకే.
సమస్య తింటలేడు బావా.
Side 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 please,
తింటా, side పెట్టకు, నీలాగా సైడ్ పెట్టకు,
సమోసా దించింది.
side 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 please.
వామ్మో సమస్య బయటకు వస్తుంది బావా, బాబా బయటకు వస్తుంది.
అయ్యో.
ఏంది బాబా ఓడిపోయినావు?
పక్కకున్నది.
ఇప్పుడు ఓడిపోయినావు ఏంది బావా?
నిజంగా చిన్న బావ మరిది మీద ఓడిపో.
అసలు నాకు కూర్చోబుద్ధి అవుతలేదు పక్కన ఈ ఓడిపోయేటోళ్ళతోటి. మనమే గెలుస్తాం. అసలు ఈ ఓడిపోయేటోళ్ళు ఇంకా పోటీకి వస్తారా మళ్ళా?
అవును.
చీ కూసబుద్ధి అవుతలేదు నాకు.
ఆ పక్క పడింది ఒక్కసారి తీరా.
ఏమున్నాయి పక్క
బావ మళ్ళా
ఏమేమి ఉన్నాయి అది?
పోటీ? ఏమున్నాయి పక్క పోటీ?
బావ మళ్ళా నాతో తిండిపోటు ఎట్లా బావ?
ఏం లేవు.
ఎట్లా నువ్వు చిన్న బావ మరిది మీద ఓడిపోతావా బావ నువ్వు?
ఇక బావా నువ్వు తిండి పోటీలు బంద్ చేయాల్సిన సమయం వచ్చింది.
గిట్ల ఎట్లా?
ఇక నువ్వు బంద్ చేయాలి బావా.
ఒకసారి ఒక్కసారిగా ప్లేట్ ఇవ్వవా?
ఏం లేదు. ఏంటిది ప్లేట్?
ఆ ప్లేట్ ఇవ్వ.
ఏంటి ప్లేట్లు ఏం లేదు.
ఆ ప్లేట్ ఇవ్వచ్చు ఒకసారి చూపెడదాం. పోవే, ఎవరు పోతలేదే.
అయిపోయింది అయిపోయింది.
నేను తమ్ముని దిక్కు కాబట్టి
ఇది ఏంటిది? ఎవరి ప్లేట్ ఇది? కంది ప్లేటు మిల్కీదేమో.
మిల్కీ మిల్కీ కావచ్చు, మిల్కీ.
దీనిలో చికెన్ పీస్ ఇట్నే మిగిలిపోయింది. ఇంకా అదేంది ఆ సమోసా ఎదురా
సమస్య అయిపోయింది, అన్నీ అయిపోయినాయి.
ఆహా కాదు,
లేదా కింద పెడితే
అయినా బావా ఓడిపోయినావు.
అప్పటి రాహుల్ అయితే బాగుండు. ఇప్పుడు కొంచెం డైటింగ్ చేస్తాడు, అందుకే
ఓకే
అవునవును అసలు.
ఓడిపోయి, లేకపోతే నీ మీద గెలిచేటోడు.
లేకపోతే నిజంగానే, లేకపోతే నిజంగానే మొత్తం.
ఇప్పుడు కొంచెం జిమ్ము, కొంచెం ఫుడ్ కంట్రోల్కి వచ్చింది రాహుల్ది.
ఆ, అవును.
అవునవును,
మెయిన్గా జిమ్కి వెళ్ళడానికి కారణం ఏంది రాహుల్?
లావ్ అవుతానని
లావ్ అవుతుంది అట్లా.
ఇరవై తింటాను దొడ్డైతానని పోయిండు. ఇప్పుడు ఓడిపోయి ఇక నాకు ఎన్నో చెప్తాను ఇక ముచ్చట్లు.
నాకు కూసోబుద్ధి అవుతలేదు పక్కన.
సమోసాకు మైనస్ సంచుకుంటాను.
అట్లయితే
అయ్యో
నాకు కూసోబుద్ధి అవుతలేదు మరి ఏం చేస్తాడు ఇక ఓడిపోయిన వాళ్ళ దగ్గర.
ఏ!
బావా బావా ఓడిపోయిన బావ దగ్గర.
ఓడిపోయిన బావ దగ్గర మనం ఎట్టలమాట వెళ్ళిపోదామా?
ఇంత చికెన్ పెట్టుకొని ఓడిపోయిన బాధ దగ్గర చికెన్ గింత పీస్ వచ్చి అసలు నిజంగా అది నాకు అర్థం, నిజంగా నేనే ఓడిపోతూ కావచ్చు.
సగం నువ్వు షేర్ చేసుకోవాల్సింది బావ.
కొంచెం తీసుకున్నా.
కొంచెం ఏదో మామ అన్నట్టు ఏదో.
ఇది ఎంత గట్టిగా ఉంది అసలు.
ఈ పీస్ కొంచెం మెత్తగా ఉంది, ఆ పీసు ఫుల్ లావు ఉంది.
ఇది చెస్ట్ పీస్ మొత్తం. ఓకే.
అయినా కూడా
అందులోకెళ్ళి సగం తీసి ఇక్కడ పెట్టాల్సింది బావా, అప్పుడు
అయినా కూడా
అసలు ఈ కోడి అంత దొడ్డెట్లయిందో ఏమో అసలు అర్థమవుతలేదు.
ఇద్దరికి సమానం అయ్యేది.
ఇంత పెద్ద పీసా?
అవును, ఎంత ఉంది, ఎంత చూడు బాగుంది ఇది.
అది కూడా మనలాగా తిండిపోతు కావచ్చు.
ఏమో అది కూడా తిండి పోటీలో పాల్గొనవచ్చు.
ఇంత దుడ్డు ఉంది ఇది మా అమ్మ.
ఆ మైనస్లో ఉంచుకోగా రాహుల్ అసలు మైనస్ ముట్టుకోలేదు.
పెట్టుకోనే లేదు.
అంటే కొంచెం మా తమ్ముడు ఓడిపోకపోవు కానీ కొంచెం డైటింగ్ ఇప్పుడే మెయింటైన్ చేస్తాడు.
మహేష్ తినరా.
మా పిన్ని చెప్తాంది అది.
ఎవరు ఓడిపోయారు? ఎవరు? అయ్యో బాబా, ఎందుకు ఓడిపోయినావు? అయ్యో
ఎందుకు బావా ఓడిపోయినావు?
ఎందుకు బాబా ఓడిపోయినావు?
ఎందుకు బావా చికెన్ మండిలో ఓడిపోతావా బావ నువ్వు?
ఇక చూసిన వాళ్ళందరూ తెలుసు ఎవరు ఓడిపోయిలో.
ఓకే
బాగా చెప్పు. తినుడంతా అయిపోయినాక మాట్లాడతానన్నావు కదా, ఇప్పుడు మాట్లాడు.
అడుగు అడుగు క్వశ్చన్స్ అడుగు చెప్తా.
క్వశ్చన్స్
చికెన్ వండినా, రాహుల్ వండినా చికెన్ కర్రీ బాగుందా, ఎగ్ కర్రీ బాగుందా? ఆ రోజు నీకోసం వండిండు కదా స్పెషల్గా.
ఆ రోజు ఎక్కడి మంచిగా అనిపించింది.
ఆ రోజు ఎగ్ కర్రీ బాగా అనిపించింది చికెన్ కన్నా. నాకు చికెన్ బాగా అనిపించింది.
ఓకే,
ఇంకా మా రాహుల్ మంచిగా ఫోటోగ్రఫీ కూడా మంచిగా తీస్తూ ఉంటాడు,
ఇప్పుడు నీ గురించి నేను క్వశ్చన్ అడగలే, నువ్వు నాకు క్వశ్చన్ అడుగుతానన్నావు, నువ్వేదో ఆన్సర్ చెప్తాను.
ఫోటోలు కూడా బాగా తీస్తాడు. ఇంకా స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా ఇక్కడికి వచ్చినప్పుడు అలా ఫ్యామిలీ వ్లాగ్స్ ఏమన్నా ఉంటే చాలు కెమెరా తీసుకుపోయి తమ్ముని చేతిలో పెడతా అంటే మంచిగా అట్లా ఇట్లా తీస్తూ ఉంటాడు అనమాట. ఇక మాకు అంటే ఆడలో ఇట్లా రెడీ అయితే చాలు ఫోటోలు బాగా దిగాలనుకుంటాం కదా, అట్లా ఓపిక్గా తీస్తూ ఉంటాడు.
ఏదైనా బ్లాగ్ మంచిగా రాలేదంటే అది మీదే బాధ్యత.
నాదే. అప్పుడు నా పక్కన బాగుండి చెప్తాడు ఇట్లా తీయాలని.
రాహుల్ చెప్పు, చెన్నైలో ఏం స్పెషల్? ఒకవేళ బాగా వస్తే నువ్వు ఏం తినాలని సజెస్ట్ చేస్తావు?
చెన్నైయే స్పెషల్ ఫస్ట్.
చెన్నై స్పెషల్.
చెన్నైలో ఏం స్పెషల్ ఫుడ్ అంటే నువ్వేం స్పెషల్ ఫుడ్ టేస్ట్ చేసినావు?
ఇగో తింటే తిన్నదంతా స్పెషల్ ఫుడ్, బయట తింటే.
ఏం తింటే అదే స్పెషల్ ఫుడ్.
అయ్యో,
చెన్నైలో ఏం స్పెషల్ అనిపించలే మరి అక్క.
అంటే మనలాగానే ఉంటాయా? అంటే ఇప్పుడు ఫుడ్
మళ్ళీ ఉండయి, చప్ప చప్పగా ఉంటాయి.
చప్పగా ఉంటాయా?
చప్పగా ఉంటాయి.
ఇంకా కొబ్బరి నూనె కర్రీస్ కొబ్బరి నూనెతో
కొబ్బరి నూనె
అది కేరళ, అది కేరళ.
వండుతారా? కేరళనా?
అది మా అక్కడే కదా అక్క.
వీడు పోదాం అనుకున్నాను కానీ వీలు కాలే.
చెన్నైలో స్పెషల్ ఏమనిపించలేదు అక్క మరి.
ఓన్లీ బీచ్లు అనిపించింది నీకు? బీచ్.
బీచ్లు కూడా అంత నీట్గా ఉండేవి.
అంత మన చెరువు కట్టలు పెట్టరు.
మా ఆయనకి మాత్రం ఆ నీటితో అవసరం లేదు. అక్కడ ఎండ్రికాయలు ఫ్రై చేస్తారా లేదా, ఫిష్ ఫ్రై చేస్తారా లేదా,
ఒక్కటే ఒక బీచ్ ఉంటుంది, మెరీనా బీచ్ అని, అది ఒకటే నీట్గా ఉంటుంది తప్పితే ఇక మిగతా అంతా మామూలే.
మిగతా అంతా.
అదన్నమాట. మా తమ్ముడు బావ ఇద్దరు కలిసి చేసిన ఈ చికెన్ మండి ఛాలెంజ్లా రాహుల్ విన్ అయ్యిండు.
తిండి పోటీలా
నేనే గెలవడం జరిగింది.
మరి పీస్ కౌంట్ చేయొద్దు.
పీసు కౌంట్ చేయొద్దు బావా.
పీస్ కౌంట్ చేయకుండా అన్ని గెలిచిన సమోసా నేను తిన్నా.
నా ఏం అసలు ఏ సమస్య అసలు ఎక్కడ సమస్య ఎక్కడి మనం చేయలే అసలు.
సమోసా ఇయ్యి అయితే ఒకటి సమోసా వీళ్ళకి సమస్య ఏమో
లేదు లేదు
ఎవరు ఇస్తలేరు కింద సమోసా తినలే వీడు.
అటు మామ మాట వినల్లా ఇటు డాడీ మాట వినాలా మా మిల్కీ కనుక అర్థమైతలేదు. ఇదండి సరదా సరదా తిండి పోటీ. మరి అసలు ఎవరు గెలిచిర్రు ఏందనేది ఏం చెప్పలేకుంటున్నది. మీరే
ఇదిలా అసలు
బాబాయ్ ఓడిపోయినావు సరే ఏం కాదు, ఇక నైట్ నైట్ జీర్ణించుకో, మంచిగా వండుకో నైట్.
జీర్ణించుకో బావ, ఇది ఒక్కసారికి కొంచెం జీర్ణించుకో.
అరే గెలిచి కూడా గిట్లా గిట్లా ఎంత ఘోరంగా.
ఇక సరే ఓకే.
నువ్వు ఫ్యాన్ కి బాగా అలవాటు పడ్డావు. ఫస్ట్ చూడు మేము ఏ వెదర్కైనా మేము
చెమటలు పట్టి నేను ఓడిపోయి గజ్జ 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 వణుకుడు, నా పక్కన కూర్చొని
మన చిన్న బావమరిది, నీకు నలుగురు బావమరుదులు ఉంటే చిన్న బావమరిది మీద నువ్వు ఓడిపోవడం అనేది నీకు ఎట్లా అనిపిస్తుందో?
వణుకుడు. ఈ ఇప్పుడు చెప్పవా నీ
నాకు ఓడిపోలేదు అనిపిస్తుంది.
ఓకే అట్లా అనుకుంటే ప్రాబ్లం లేదు, కానీ ఓకే బాబా నైట్ పడుకో ఏం కాదు.
లేదు. ఓకే ఓకే.
ఒకసారి ఓటమి అప్పుడప్పుడు వస్తాయి. ఓకే అంటే నాకు నేను చెప్పుకుంటానా.
అది అమ్మాయి వాడితో వాడు ఎప్పుడైనా ఒప్పుకున్నాడు.
ఒక్క మాట బయటకు వచ్చిందని బావ అమ్మాయి అనుకుంటాను. ఇదండి సరదా సరదా తిండి పోటీ. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. నేనైతే తినలేదు అనేసి అనుకుంటా ఉన్నారా? నెక్స్ట్ మా పిన్నితో తిండి పోటీ ఉండబోతా ఉన్నది. మా పిన్నికి నేను మాట ఇచ్చిన అనమాట, తనకి ఇష్టమైన ఫుడ్ నెక్స్ట్ పిన్నితో తిండి పోటీ పెట్టుకున్నప్పుడు ఉంటుంది అని చెప్పేసి. మరి ఆ ఇష్టమైన తిండి పోటీ ఏంటిది, ఏం తినబోతున్నాం ఏందనేది నెక్స్ట్ వీడియోలో ఎదురు. చివరి వరకు ఈ వీడియో చూసినందుకైతే ధన్యవాదాలు. Thank you, bye bye.